మొన్నైతే నిన్న నిన్నైతే బండి నీట్గా కడిగి చైన్కి ఈ స్టీల్ కలర్ పెయింట్ వేసాను, చూసారు కనిపిస్తుందా? సో పొద్దు పొద్దున్నే నేనైతే బయటికి వెళ్ళాల్సి వస్తుంది. చూసారు కదా టైం కనిపిస్తుందా? మళ్ళీ వచ్చాడు, ఎక్కడికి కాదు, ఇప్పుడైతే గాజువాక మాత్రం వెళ్తున్నాను. పొద్దు పొద్దున్నే చూడండి సన్లైట్ ఎలా ఉందో. ఇంట్లో మనకి ఏదో ఒక పని కదా, సో ఈరోజు అలాగే చెప్పారు, అందుకే ఇంత పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ చేసా. ఇప్పుడు మనం వెళ్తున్నది మనం ఇప్పుడు పొద్దు పొద్దున్నే ఈ చల్లో అయితే గాజువాక అయితే వెళ్తున్నాం అనమాట. ఇంట్లో పని చెప్పారు. ఇంత పొద్దు పొద్దున్నే సన్లైట్ చూడండి ఎంత ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నారు. కొత్త రోడ్డు అయితే వేస్తున్నట్టున్నారు మా సైడ్. అవతల రోడ్డు అంతా రోడ్డు అంతా తవ్వి తవ్వేశారు. అబ్బో చలి మామూలుగా వేయట్లేదు, సన్లైట్ ఉన్నా సరే. నా బండికి సేఫ్ ఏంటంటే దీనికి కిక్ రాడ్ ఉంటుంది కాబట్టి, ఓల్డ్ మోడల్ కాబట్టి కిక్ రాడ్ ఉంటుంది. సో ఎంత కూలింగ్లో అయినా సరే కిక్తో స్టార్ట్ చేయొచ్చు అనమాట మనం. అమ్మో స్వెటర్ వేసుకోలేదు, మామూలుగా లేదు. రాంగ్ రూట్లో సూపర్. హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఈ ఫ్రంట్ ఈ డిస్క్ అనేది, ఈ బ్రేక్ అనేది పడట్లే. ఏంటి పడట్లేదు అని చెప్పి చెక్ చేసా, నేనే ఓపెన్ చేసి చెక్ చేసా. ఆ ఓపెన్ చేసి చెక్ చేసినప్పుడు ఏమైందంటే ఇందులో ఒక చుక్క ఆయిల్ కూడా లేదు. అంటే ఇందులో ఉంటుంది కదా ఆయిల్, ఆ ఆయిల్ చుక్క కూడా లేదు. అవి కూడా ఈ బోట్లు చూడండి రెస్ట్ పట్టేసి పట్టేసాయి గట్టిగా. వాటిని ఎలా తీసానో చూడండి, అలా అయిపోయేది. ఇప్పుడు ఈరోజు అంటే నిన్న అదే వా అదే వాష్ చేయకముందు నేను ఇదంతా క్లీన్ చేసా. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే ఈ స్క్రూస్ ప్రజెంట్ నేను పెట్టా, మళ్ళీ నేను కొత్తవి తీసుకొని అవి మార్చేయాలి.
అంటే చాలా రస్ట్ పట్టేసాయి ఈ స్క్రూస్ అనేవి, చాలా రస్ట్ పట్టేసాయి అనమాట మనకి. సో దానివల్ల నేను చాలా ట్రై చేసా, అవలే. ఇంకా మెకానిక్ దగ్గర తీసుకెళ్దాం అనుకునే లోపు ఓపెన్ అయిపోయింది. బట్ అప్పటికే పోయాయి, ఇంకా స్క్రూస్ అయితే పోయాయి. నేను జాగ్రత్తగా కొత్త వేసుకోవడం. రిటర్న్ ఇంటికి వెళ్ళిన తర్వాత నీట్గా ఇవైతే కొత్తవి అయితే వేసేసుకుంటా. ఎందుకంటే అవి ఇప్పుడు కానీ మళ్ళీ అలా ఉండిపోయాయంటే ఇంకా అయిపోయాయి, ఇంకా మరి ఇవి ఓపెన్ అవ్వవు అనమాట. సో మనకి అది ప్రాబ్లం. ఇంకేదో పెండింగ్ ఉంది. ట్యాంక్ కవర్, ట్యాంక్ కవర్ మొత్తానికి పోయింది లాస్ట్ టైం అయితే. సో ఆ ట్యాంక్ కవర్ అయితే ఇప్పుడు వేయించాలి. ఇక్కడ ట్యాంక్ కవర్ వేయిస్తే కొంచెం సేఫ్. ట్యాంక్ కవరు ఆ స్క్రూస్ అస్సలు లిటరల్లీ మీరు నమ్మరు, అసలు ఇందులో చుక్క ఆయిల్ లేదు, అయినా సరే బ్రేక్ పడుతుంది. నాకు ఎందుకో డౌట్ కొడుతుంది, అంటే ఇది ఇది మరీ దగ్గరికి అయిపోతుంది అనమాట ఈ హ్యాండిల్కి. సో ఏంటి ఇంత దగ్గరికి అయిపోతుందా అని చెప్పి నేను ఎందుకో డౌట్ వచ్చే. ఎలాగే నేను ఇది వాష్ చేసుకుంటున్నాను కదా, అంటే మనకు కొంచెం కొంచెం వర్క్ వచ్చులేండి, మొత్తం రాదు. సో ఒకసారి ఓపెన్ చేద్దామని చెప్పి ఓపెన్ చేసా, అంతే. ఇందులో చుక్క అంటే చుక్క ఆయిల్ లేదు. జాగ్రత్తగా నా దగ్గర దీనికి డిస్క్ ఆయిల్ అనేది నా దగ్గర ఉండదు అనమాట. సో దాన్ని నేను వేసేసి నీట్గా ఇప్పుడు పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది ఇదైతే. అంటే ఇలా చిన్న చిన్న వర్క్స్ అనేవి చేసుకుంటూ ఉంటాం, మొత్తం వర్క్ అయితే రాదు కానీ నాకు చిన్న చిన్న వర్క్స్ అయితే వచ్చు. సో చిన్న చిన్న వర్క్స్ మాత్రమే చేసుకోగలను. ఓ షిట్, అరే ఇదేంటిరా కారు ఆ పోల్కే డైరెక్ట్గా ముద్దు పెట్టినట్టుంది. ఏ మరి వర్క్ అవ్వదు కదా, సో ఆ టెన్షన్లో భయపడ్డా, ఇంకెందుకు మంచిది అని చెప్పి నేను ఖాళీగా ఉన్నా ఇంటి దగ్గర. సో ఖాళీగా ఉన్నా అని చెప్పి టెస్ట్ చేసా, అందులో చుక్క అంటే చుక్క లేదు ఆయిల్. సో దాన్ని మళ్ళీ నేను క్లియర్ చేసి నీట్గా కొత్త ఆయిల్ వేసుకున్నా. నీట్గా ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. బాబా దీనికి అనిపించింది ఈ వ్యూ పర్ఫెక్ట్గా ఉంది, బట్ అయిపోయింది. స్ట్రైట్ వెళ్ళాలంటే ఇంకా థర్టీ సెకండ్స్ ఉంది. Twenty seven, twenty six, twenty five.
ఇంతకుముందు అయితే అప్పుడు వీలు చూసుకొని చేసేవాడిని, ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఎక్కడికైనా సరే చేస్తా, ఎందుకంటే వ్లాగ్ చేద్దాం, నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనమాట ఇది. ఫస్ట్లో నా దగ్గర వేరే బైక్స్ ఉండేటప్పుడే స్టార్ట్ చేద్దాం అనుకున్నా. అప్పటికి నాకు అంతగా తెలియదు నిజం చెప్పాలంటే. నేను టూ థౌజండ్ అప్పుడే టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ టైంలోనే హెల్మెట్కి మొబైల్ పెట్టి నేను వీడియోస్ చేశాను. అది వేరే ఛానల్. అప్పట్లో నాకు ఈ వాయిస్ ఎలా రికార్డ్ చేయాలనేది తెలియదు. అంటే అప్పటికి నేను ఇంటర్ ఇంటర్ అవుతుంది. సో ఆ టైంలో చేసి అప్పటి నుంచి చేద్దాం కంటిన్యూస్గా చేసేలా ఉంటే ఈ పాటికి బాగున్నాం. నేను అప్పుడు చేయలే, తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశా. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఆ రైట్ సైడ్కే. అబ్బో రోడ్డు చాలా బాగుంది. మన లక్ రైల్వే గేట్ అయితే ఓపెన్ అయ్యింది. చూడండి ఇక్కడ చూడడానికి ఎంత బాగుంటుందో చెట్లు. ఇవంతా గవర్నమెంట్ క్వార్టర్స్ అనమాట. ఇదంతా రైల్వే రైల్వే క్వార్టర్స్ అంటాం కదా, సో అవన్నమాట. సో గైస్, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు వ్లాగ్ చేయడానికి అవుతుందో అవుతుందో డౌట్, సో అందువల్ల అనమాట. మనం వచ్చిన పని అయితే అయిపోయింది. చూడండి ఇక్కడ వ్యూ ఎంత బాగుందో. ఇటు గ్రౌండ్ నీట్గా చక్కగా వాకింగ్ చేసుకుంటున్నారు, బాగుంటుంది ఎంతైనా మనకి. చూడండి ఎంత బాగుందో చూడటానికి. మన పని అయితే అయిపోయింది. బట్ రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే వ్లాగ్ చేయడానికి అయితే అవ్వట్లేదు. సో.